యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ విలేజ్ మరుగుమందండి. ఈ marugumandu వల్ల ఉపయోగాలు ఏంటంటే, భర్త కానీ భార్య కానీ, అలాగే మనం ఇష్టపడ్డ అమ్మాయి కానీ అబ్బాయి కానీ, అలాగే అత్త కోడల మధ్య సమస్య ఉన్నా ఏదైనా సరే ఇక్కడ కనిపించేది marugumandu అండి. ఈ marugumandu అనేది రెండు రకాలు, ఒకటి లిక్విడ్, రెండోది వచ్చేసి పౌడరు. ఈ మరుగుమందుని పెడితే చాలు, ఎంతటి మొండి వ్యక్తి అయినా సరే, ఎలాంటి కొమ్ములు తిరిగిన స్త్రీ అయినా పురుషుడైనా మీ మాట వినాల్సిందే, మీ చెప్పు చేతుల్లో రావాల్సిందే. పైన కనిపించే లిక్విడ్ అండి. దీన్ని ఏ విధంగా మనం ఒక మనిషిని వశీకరణం చేసుకోవడానికి ఉపయోగించాలంటే, వాళ్ళ బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూస్తే చాలు. రెండోది వచ్చేసి ఈ పౌడర్ని మనం తినే తాగే పదార్థాల్లో, అంటే అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లో కానీ కలిపి పెడితే చాలండి. ఎంతటి మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే. ఈ marugumandu కావాలనుకుంటే గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము, 6304121355. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ విలేజ్ మరుగుమందుని తీసుకోగలరు. మీరు చాలా చోట్ల తీసుకొని మోసపోయి ఉండొచ్చండి. ఈ marugumandu కావాలనుకుంటే మీరు డైరెక్ట్గా మా తాండకే వచ్చి తీసుకొని పోవచ్చు. ఎందుకంటే అంత పవర్ఫుల్గా తయారు చేసి మరీ ఇస్తాము. ఎలాంటి ఏ చిన్నపాటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ, అనారోగ్య సమస్య కానీ ఏది ఉండదు. ఇది చాలా అంటే చాలా జెన్యున్గా మా విలేజ్ ప్రాంతంలో అన్ని రకాల మూలికలు.